హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back to our channel It's Prami's Home and Kitchen. నేను బాగున్నాను, మీరందరూ కూడా ఇంకా బాగున్నారని అనుకుంటూ ఇవాళ ఒక మంచి బ్లాగ్తో మేము ముందుకు వచ్చేసా. బ్లాగ్ అంతా ఎండ్ వరకు మిస్ చేయకుండా వాచ్ చేయండి, చాలా బాగుంటుంది. అండ్ ఈ మధ్యన అయితే 2 డేస్కి ఒకసారి బ్లాగ్ అనేది అప్లోడ్ చేస్తున్నాను కదా, why because పిల్లలకైతే ఎగ్జామ్స్ అవుతున్నాయి. సో దానివల్ల అదర్వైజ్ డైలీ మన ఛానల్లో అయితే మన డైలీ బ్లాగ్స్ అనేవి కంపల్సరీ వస్తాయి. సో ఈరోజు ఒక డైలీ బ్లాగ్తో అయితే మేము ముందుకు వచ్చేసా. మార్నింగ్ అయితే ఇదిగోండి పైకి వెళ్ళి మంచిగా అయితే ఇప్పుడు మల్లెపూల సీజన్ కదా, ఫ్లవర్స్ అన్నీ బాగా వస్తున్నాయి. ఇక కొద్దిగా వాటరింగ్ చేసేసి ప్లాంట్స్కి ఫ్లవర్స్ అన్నీ కూడా కోసుకుని వచ్చా అనమాట. ఈరోజు అయితే ఇంకా పిల్లలకి ఎగ్జామ్ లేదు, సో ఇంట్లో కొద్దిగా నైట్ లేట్ అయ్యింది, కొద్దిగా లేటుగా లేచా అనమాట ఇవాళ. ఇక పైన వాటరింగ్ చేసేసి పువ్వులైతే కోసుకొని వచ్చి ఇంకా కింద పెట్టి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను. ఎందుకంటే పిల్లలైతే ఇంట్లో ఉన్నారు కానీ మా హస్బెండ్ అయితే డ్యూటీకి వెళ్ళాలి కాబట్టి. సో సింపుల్గా ఇవాళ మా హస్బెండ్కి తొందరగా ఇచ్చేసేలాగా ఉండే బ్రేక్ఫాస్ట్ ఏంటంటే అందరి ఇంట్లో కూడా పోహా ఉప్మా అయితే ఈజీగా అయిపోతుంది. అండ్ ఇవాళ అయితే బ్యాటర్స్ ఏమీ ఇంట్లో లేవు, సో అందుకని ఇంకా జీడిపప్పు ఉప్మా చేద్దాం అనుకున్నా. ఇదైతే easy to cook and ready to eat కదా, సో అందుకనే ఇంకా ఇవాళ అయితే జీడిపప్పు ఉప్మా. ఎందుకంటే ఫస్ట్ అయితే జీడిపప్పు అందరికీ తెలిసిన రెసిపీ, బట్ న్యూలీ ఎవరు మ్యారీడో లేదంటే ఎవరైతే కొత్తగా వంటలు స్టార్ట్ చేస్తున్నారో వాళ్ళకి చిన్న రెసిపీ కూడా పెద్ద రెసిపీలానే ఉంటుంది. స్టార్టింగ్లో మాకు కూడా అలానే ఉండేదన్నమాట. సో ఎట్ ఫైనల్ ఇప్పుడు ఇంకా ఇన్ని ఇయర్స్ తర్వాత కొద్దిగా మనం ఎక్స్పీరియన్స్ అయిపోతూ ఉంటాము. సో న్యూలీ ఎవరైతే నేర్చుకుంటున్నారో వాళ్ళ కోసం అయితే షేర్ చేస్తున్నా ఈ రెసిపీ. ఫస్ట్ అయితే కాజు చూసారు కదా, కొద్దిగా కాజు ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోవాలి. అండ్ దాంట్లోనే సూజీ కూడా కొద్దిగా రోస్ట్ చేసి పక్కన పెట్టేసుకున్నా. I mean sooji means Bombay రవ్వ కూడా పక్కన పెట్టేసుకొని ఇంకా ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, మనం ఇందులో పోపులన్నీ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇంకా కాజు వేస్తున్నాను కదా, ఎక్కువ హెవీగా అయిపోతాయి అని చెప్పేసి ప్లెయిన్గా జీరా ఒక్కటే వేసా అనమాట. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కొద్దిగా ఎక్కువ రోస్ట్ అవ్వకూడదు, ఫ్రై అవ్వకూడదు, నార్మల్గా ఫ్రై అయితే సరిపోతుంది. మనం సూజీ ఎంత తీసుకుంటున్నామో 1:2 వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా లిక్విడ్గా కావాలి అనుకుంటే ఇంకొక హాఫ్ గ్లాస్ యాడ్ చేసుకుంటే ఎక్స్ట్రా చాలా బాగుంటుంది అనమాట. అంటే కొంతమందికి ఉప్మా అనేది లిక్విడ్గా ఉంటే ఇష్టం, I mean flow అవుతుంటే ఇష్టం. కొంతమందికి ఏంటంటే కొద్దిగా సాలిడ్గా ఉంటే ఇష్టపడతారు కదా. ఇక మనం ఈ రవ్వ యాడ్ చేస్తున్నప్పుడు కొద్దిగా కలుపుతూ ఉండాలన్నమాట, లేదంటే లంప్స్ ఫామ్ అయిపోతాయి. ఒక్కసారి మనం అంతా కదిపేసి సిమ్లో పెట్టేసుకుంటే ఒక 5 to 6 seconds లోపల ఉప్మా అనేది రెడీ అయిపోతుంది. అండ్ అట్ లాస్ట్ మనం కొద్దిగా గీ యాడ్ చేసుకుంటే ఉప్మా చాలా ఎమ్మీగా ఉంటుంది. సో ఇవాళ జీడిపప్పు ఉప్మా కాబట్టి నేను ఇంకేమీ యాడ్ చేయలేదు. అదర్వైజ్ మనం వెజిటేబుల్స్ అన్నీ కూడా ఆనియన్స్తో పాటు ఫ్రై చేసుకుని వేసుకున్నా చాలా బాగుంటుంది. లేదు అనుకుంటే మనం ఈ కాజు ప్లేస్లోని గ్రౌండ్ నట్స్ యాడ్ చేసుకున్నా చాలా బాగుంటుంది ఉప్మా. సో ఇవాళ ఇంక ఇలా సింపుల్గా అయితే మా బ్రేక్ఫాస్ట్ అనేది కంప్లీట్ అయిపోయింది.
ఇప్పుడు అందరి పిల్లలకి ఎగ్జామ్స్ టైం కాబట్టి పిల్లలందరూ కూడా ఇంట్లోనే ఉంటున్నారు. కొన్ని రోజులు ఎగ్జామ్స్ అవుతున్నాయి, కొన్ని కొన్ని టైమ్స్ అయితే ప్రిపరేషన్ హాలిడేస్ ఉంటున్నాయి. సో అందరి ఇంట్లో కూడా ఇప్పుడు సేమ్ టైమింగ్ అనమాట. పిల్లలు ఇంట్లో ఉంటే అస్సలు టైం అయితే తెలియట్లేదు. ఒక్కొక్కసారి వాళ్ళతో పాటు కూర్చోవాల్సి వస్తుంది, ఒక్కొక్కసారి వాళ్ళకి బూస్టప్ చేయాల్సి వస్తుంది, ఒక్కొక్కసారి ఏంటంటే వాళ్ళకి కావాల్సినవన్నీ చూసుకోవాల్సి వస్తుంది. సో ఇంట్లో పిల్లలు ఉంటే చాలా మేనేజ్ చేయాల్సి వస్తుంది, వర్క్ అనేది మనకి డబుల్ అయిపోతుంది. సో అందుకనే ఇంకా ఈ మధ్యన అయితే నాకు అసలు టైమే కుదరట్లేదనమాట. ఇంకా ఇంట్లోనే టైం ఎలా గడిచిపోతుందో కూడా అర్థం అవ్వట్లేదు. ఏదైనా వ్లాగ్ షూట్ చేద్దామన్నా సరే ఇంకా వాళ్ళతో అలా టైం అనేది గడిచిపోతూ ఉందన్నమాట. సో అందుకనే ఇంకా నేను డే బై డే అనేది చేస్తున్నాను. వన్స్ ఎగ్జామ్స్ అయిపోతే పిల్లలందరికీ కూడా టెన్షన్ ఫ్రీ అయిపోతారు, ఇంకా వాళ్ళతో పాటు మనం కూడా కొద్దిగా ఫ్రీగా ఉండొచ్చు అనమాట. అండ్ ఇంకా అందరికీ కూడా నెక్స్ట్ వెకేషన్స్ అనేవి స్టార్ట్ అయిపోతాయి, ఇంకా బిజీగా ఉంటారు. బట్ సమ్మర్ కదా, కొద్దిగా మనం ఇంట్లో ఉండి రెస్ట్ తీసుకుంటే బాగుంటుంది. అండ్ ఇప్పుడున్న సమ్మర్కి బాడీ డిహైడ్రేషన్ అవ్వకుండా ఏవైనా జ్యూసెస్ కానీ ఏదైనా లిక్విడ్స్ ఎక్కువ తీసుకుంటే బెటర్ అనమాట. ఇక పిల్లలకి బ్రేక్ఫాస్ట్ పెట్టేసి ఇంకా మా హస్బెండ్కి కూడా బ్రేక్ఫాస్ట్ ఇచ్చేసాను. ఇచ్చేసి ఇంకా నేనైతే ఇగోండి ఫ్రెష్ అయ్యి వచ్చి నీట్గా అయితే చక్కగా పూజ చేసుకుంటున్నా. ఇక పూజ కొద్దిగా లేట్ అవుతుందన్నమాట. ఈ మధ్యన పూజ కూడా చాలా లేట్ అయిపోతుంది. 8 to 9 below అయితే పూజ చేసుకుంటున్నా. మళ్ళీ బిఫోర్ లాగా ఎర్లీ హవర్స్ ఎప్పుడు చేసుకుంటానా అనిపిస్తుంది, ఎందుకంటే పని అనేది అస్సలు అవ్వట్లేదు అనమాట. ఎర్లీ హవర్స్ పూజ చేసుకుంటే మంచిగా అయితే పనంతా ఎర్లీగా ఫినిష్ చేసేసేదాన్ని. అండ్ డే అంతా కూడా నా చేతిలో ఉంది అనిపించేది ఏ వర్క్ చేసుకోవాలన్నా సరే. సో ఇప్పుడైతే ఇంక అస్సలు నా వర్క్ అనేది కంప్లీట్ అవ్వట్లేదు అనమాట. సో నాకు తెలిసినంత వరకు ఎర్లీగా వర్క్ అయిపోవాలంటే తెల్లవారే లేచి మనం డైలీ ఎలా అయితే ఎర్లీగా పూజ చేసుకొని పిల్లలు స్కూల్స్కి వెళ్తారో అలానే ఇంకా హాలిడేస్లో కూడా చేద్దాం అనుకుంటున్నాను. సో చూడాలి నెక్స్ట్ ఎలా ఉంటుందో. అండ్ ఇగోండి ఇంకా మొత్తం పూజ అంతా అయిపోయింది. కంప్లీట్ అయిపోయాక ఇంక ఇక్కడికైతే వచ్చేసాం, మళ్ళీ కిచెన్లోకి వచ్చా. ఇంకా మనకి టైం అనేది అసలు తెలియట్లేదని చెప్పాను కదా. పూజ అయ్యింది. పూజ అయ్యాక ఇంకా నేను కొద్దిగా బ్రేక్ఫాస్ట్ చేసేసాను. బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకా వంట స్టార్ట్ చేసాను అనమాట. అండ్ ఇంకా పిల్లలు తినేది ఒకటి, మనం తినేది ఒకటి ఇలా ఉంటుంది. ఇవాళ అయితే ఇంకా నేను నాన్ వెజ్ తిన్ను, సో వాళ్ళకైతే నాన్ వెజ్ ప్రిపేర్ చేస్తున్నా ప్రాన్స్. ఇంకా ఈ లోపల మా హస్బెండ్ అయితే ఇదిగోండి జ్యూస్ చేస్తున్నారనమాట. అండ్ ఎవ్రీడే ఈ సమ్మర్స్లో సలాడ్స్ అని జ్యూసెస్ అని ఇలాంటి లిక్విడ్స్ తీసుకుంటే చాలా అంటే చాలా మంచిది. బాడీ డిహైడ్రేషన్ అవ్వకుండా చూసుకోవాలి. అండ్ నేను ఎవ్రీడే కూడా జ్యూస్ తీసుకుంటే 2 టైమ్స్లో తీసుకుంటా అనమాట. 10 to 12 below కానీ, లేదంటే లంచ్ అయిపోయాక ఆఫ్టర్ 1 o'clock తర్వాత కానీ ఈ టైంలో తీసుకుంటే చాలా మంచిది.
ఇక నేను జ్యూస్ తీసుకొని తర్వాత లంచ్ అంతా కూడా ప్రిపేర్ చేసేసాను. ఇక నేను నాన్ వెజ్ తిన్ను కాబట్టి అవాళ నేను సాంబార్ అండ్ తోటకూర అయితే చేసుకున్నా. అండ్ తర్వాత పిల్లలకైతే ఇదిగోండి ప్రాన్స్ వండేసి ఇంకా లంచ్ అంతా కూడా ఫినిష్ అయిపోయింది. ఇక ఈరోజు ఏంటంటే క్లీనింగ్స్ అనేవి ఎప్పటికప్పుడు చేసుకుంటూనే ఉంటాను. బట్ నా వల్ల కాలేని క్లీనింగ్స్ కొన్ని ఉంటాయి కదా, మాది మా హస్బెండ్ చేత చేయించుకుంటా. సో తను ఇంక ఇవాళ ఫ్రీగా ఉన్నారనమాట. సో ఇంకా మా లంచ్ అంతా అయిపోయాక ఇంకా మా హస్బెండ్ క్లీనింగ్ అన్నీ కూడా చేశారు. తను ఫ్యాన్స్ అని, లేదంటే గ్లాసెస్ అని, ఇంట్లో ఉన్నవి ఈ ఫ్రిడ్జ్ అని, లేకపోతే డోర్స్ అని, ఇలాంటివన్నీ కూడా క్లీన్ చేస్తూ ఉంటారనమాట. వీక్లీ వన్స్ తను కూడా క్లీన్ చేస్తూ ఉంటారు. బట్ ఎప్పుడు కూడా మీకు నేను షేర్ చేయలేదు కదా, సో ఈరోజు మీకు షేర్ చేస్తున్నా. ఇదిగోండి చక్కగా అయితే వీక్లీ వన్స్ ఇదిగోండి ఇలా ఫ్యాన్స్ అవి నీట్గా క్లీన్ చేసుకుంటే ఇల్లంతా చాలా నీట్గా అందంగా ఇంకా కొత్తగా కనిపిస్తాయి మొత్తం మన సామాన్లన్నీ కూడా. సో ఇంకా నేనైతే వీక్లీ ఎప్పుడైతే మాకు టైం దొరుకుతుందో అప్పుడు ఇంకా ఇలాంటి క్లీనింగ్స్ అన్నీ చేసుకోవడానికి ఇష్టపడతా అనమాట. సో మన వల్ల కాలేని పనులు కొన్ని కొన్నిసార్లు హెల్ప్ తీసుకోవాల్సి వస్తుంది. సో నాకు ఎప్పుడైతే ఇంట్లో మా హస్బెండ్ అంటే వీలుగా ఉన్నారు, అంటే I mean time ఉంది అనిపిస్తుందో అప్పుడైతే నేను మా హస్బెండ్ హెల్ప్ తీసుకుంటా అనమాట. సో మనం కలిసి చేసుకుంటే పని అనేది చాలా బాగుంటుంది, ఈజీగా అనిపిస్తుంది అండ్ వర్క్ కూడా చాలా తొందరగా అయిపోతుంది అనమాట. సో ఇంకా ఇలా అయితే కలిసి పని చేసుకుంటాము అప్పుడప్పుడు ఎప్పుడైతే మాకు టైం ఫ్రీగా ఉందో. సో ఇంకా ఇవాళ అయితే ఈ క్లీనింగ్స్ అన్నీ కూడా మా హస్బెండ్ చేసుకుంటా అని చెప్పారు. సో ఈరోజు ఇంకా చూడండి మొత్తం అన్నీ కూడా నీట్ అండ్ క్లీన్ చేసేసారనమాట ఇంట్లో. అండ్ ఎప్పుడు కూడా కిచెన్లో మీకు నేను కింద చెప్తాను కదా, కింద కౌంటర్ టాప్ అంతా నీట్గా క్లీన్ చేసేసుకుంటా. బట్ చిమ్నీ అనేది అప్పుడప్పుడు రేర్గా చేసుకుంటామని, సో పైన కొంచెం అందదు కాబట్టి చిమ్నీస్ కూడా అప్పుడప్పుడు మా హస్బెండ్ చేత క్లీన్ చేయించేసుకుంటా అనమాట. ఇంకోండి ఇవాళ అయితే చాలా నీట్గా క్లీన్ చేసేసారు, నిజంగా మల్లెపూలా మెరిసిపోతుంది అనమాట ఇల్లంతా కూడా. సో అప్పుడప్పుడు ఇలాంటి క్లీనింగ్స్ అనేవి చేసుకుంటే మనకి ఇల్లు ఎప్పుడు కూడా చాలా అందంగా నీట్గా అండ్ లో మెయింటెనెన్స్, I mean ఎక్కువ మనం కష్టపడకుండా చేసుకుంటూ ఫ్లోలో వెళ్ళిపోతే ఇల్లంతా ఇప్పుడు బాగుంటుందన్నమాట. సో నేనైతే మా ఇంట్లో ఇలానే వర్క్ అనేది మేనేజ్ చేసుకుంటూ ఉంటాను. అండ్ మీ ఇంట్లో ఎంతమంది ఇలా వర్క్ మేనేజ్ చేసుకుంటారో కామెంట్స్ చేసి చెప్పండి. అండ్ ఇవాళ వ్లాగ్ ఎలా అనిపించిందో అది కూడా కామెంట్ చేసి చెప్పండి. అండ్ మీతో అయితే చాలా ఇంటరాక్షన్ తగ్గిపోతుంది, ఇక వన్స్ ఎగ్జామ్స్ అయిపోతే డైలీ వ్లాగ్స్ అనేవి పోస్ట్ చేస్తూ ఉంటా. ఇక నా బర్త్డే వ్లాగ్కి చాలామంది విష్ చేశారండి, అందరికీ కూడా thank you so much. Me wishes ఇలాగే కంటిన్యూ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఒక లైక్ ఇచ్చి, మీరు ఇచ్చిన వన్ లైక్ నాకు చాలా మోటివేషన్ అండ్ సపోర్టివ్గా ఉంటుంది. సో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో మీట్ అవుతా. Thanks for watching.